సమయంలో కొద్దిసేపు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం, ఆరో వచనం రెండు కలిసి ఉన్నాయి, రెండు కూడా చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు రెండు కలిసి ఉన్నాయి.
నా కుమారుడా నా కుమార్ నా కుమారుడా ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము.
నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము.
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని
ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని
శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు
కుమారులతో సంభాషించినట్లు
మీతో సంభాషించు ఆయన
మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మర్చితిరి.
హెచ్చరికను మరచితిరి.
చాలు. ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త రాస్తూ పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం, ఐదు ఆరు వచనాలు ఏం చెప్తున్నాడంటే, ప్రభువు శిక్షించినప్పుడు ఆ శిక్షను తృణీకరించవద్దు అని చెప్తున్నాడు. దేవుడు ఒక్కోసారి శిక్షిస్తాడు మనల్ని. శిక్ష వేరు, శిక్షణ వేరు. శిక్ష అంటే చేసిన తప్పుకు వచ్చేటువంటి ప్రతిఫలాన్ని శిక్ష అంటారు. శిక్షణ అంటే తర్బీదు, అంటే ట్రైనింగ్ అన్నమాట. శిక్షణ తీసుకుంటున్నాడు అంటారు కదా, ట్రైనింగ్. శిక్ష, శిక్షణ. అక్కడ శిక్ష అని రాయబడింది కానీ వాస్తవానికి హెబ్రీ కానీ ఇంగ్లీష్లో కానీ చదివితే శిక్షణ అని రాయ అని ఉంటుంది. అంటే శిక్షణ అంటే we have to train in the certain task. అంటే ఒక విషయంలో మనం శిక్షణ పొందుతున్నాం. సపోజ్ మనకు ఇండియన్ ఆర్మీ ఉంది, మన దేశపు ఆర్మీ. ఆర్మీలోకి తీసుకోవాలంటే వారికి కఠినమైన శిక్షలు ఉంటాయి, కఠినమైనటువంటి ట్రైనింగ్ ఉంటుంది. ఎంత కఠినమైన ట్రైనింగ్ అంటే వారు ఎటువంటి పరిస్థితిని కూడా అలవాటు చేసుకునేటువంటి విధంగా ఒక్కోసారి ఆహారం రెండు రొట్టెలతో సర్దుకోవాల్సి వస్తుంది. రెండు రొట్టెలతో కూడా తృప్తి పడితే ఎలా దొరికినప్పుడు ఆ రెండు రొట్టెలు తిని ఎలా తృప్తి పడాలో వాళ్ళకి నేర్పిస్తారు. అలాగే శత్రువులు ఎలా దాడి చేస్తే ఎలా తప్పించుకోవాలో, అలాగే శత్రువు అంటే ప్రతి అప్డేషన్ ఉంటుంది అనమాట. అంటే నెల నెల అప్డేషన్ జరుగుతూ ఉంటుంది. అంటే ఆ విధంగా ట్రైనింగ్ పొందుతూ ఉంటారు వాళ్ళు. ఎంత కష్టతరమైనటువంటి ట్రైనింగ్ తెలుసా, ఎంత కష్టతరమైనటువంటి శిక్షణ తెలుసా. అది పొందుకొని కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే గన్ను పట్టుకొని ఆర్మీలోకి వెళ్తారు. దానికి ముందు ఎలా పేల్చాలో నేర్చుకుంటారు, ఎలా షూట్ చేయాలో నేర్చుకుంటారు, ఎలా మనిషిని ఐడెంటిఫై చేయాలో నేర్చుకుంటారు, వాళ్ళు ఎలా మరి క్రూర జంతువులు వేటాడాలో నేర్చుకుంటారు, క్రూర పాముల నుంచి ఎలా కాపాడుకోవడం అన్ని we have to in training training period నేర్చుకుంటారు. ఎదురుగా శత్రువు వస్తున్నప్పుడు ఎలా తప్పించుకోవాలో, శత్రువుని ఎలా కాల్చాలో, శత్రువుని ఎలా ఐడెంటిఫై చేయాలో, ఇవన్నీ ఎక్కడ నేర్చుకుంటారు చెప్పండి? శిక్షణలో ఉన్నప్పుడు నేర్పిస్తారు.
ఆ శిక్షణ అందుకనే ప్రభు చెప్తున్నాడు, నా కుమారుడా ప్రభు చేయి శిక్షను తృణీకరించవద్దు. ఆయన శిక్షణ శిక్షణ ఆయన మనల్ని నిజంగా శిక్షించాలని కాదు, కానీ ఆయన శిక్షణలో చాలా నేర్చుకోవచ్చు. ఒకసారి ఏం జరిగిందంటే, ఒక పుటము వేసేటువంటి, అంటే ఒక వెండిని పుటం వేస్తారు కదా, అతను ఆ వెండిని ఆ కింద మంట పెట్టి ఆ వెండిని కాలుస్తూ ఉన్నాడు. ఒక ఆ ప్రయాణికుడు పోతూ పోతూ ఇతను ఆ వెండిని అగ్నితో ఇంతలా కాలుస్తున్నాడు అని ఆగి చూస్తూ ఉన్నాడు. ఒక బాటసారి చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే సరే ఒప్పుకోలేక ఆ వెండిని ఆ కాల్చేటువంటి ఆ అతన్ని అంట అంటాడు, అయ్యా మీరు ఎందుకు వెండి వెండిని ఆ విధంగా కాలుస్తున్నారు అని అంటే, ఆ వెండిలో ఉన్నటువంటి ఆ మట్టి అంతా కరిగిపోవాలి, వెండిలో ఉన్నటువంటి మస్టు, వెండిలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడా బయటకు వచ్చేయాలి, అందుకోసం నేను కాగబెడుతు నేను అందుకోసం దాన్ని హీట్ చేస్తున్నాను, దానికోసం కరగబెడుతున్నాను, దాన్ని ఆ విధంగా నేను చేస్తున్నాను అంటే, అయితే అది ఫైనల్ అవుట్పుట్ వచ్చిందని మీకు ఎలా తెలుస్తుంది అని అంటే ఆయన చెప్తాడు, నా మొహం అందులో కనబడుతుంది, అంటే అద్దంలాగా తెల్లగా వచ్చేస్తుంది, నా ఫేసు అందులో కనబడుతుంది, నా ఫేసు ఆ ఆ అల్యూమినియంలో కానీ లేకపోతే సిల్వర్లో కానీ వెండిలో కానీ కనబడినప్పుడు అప్పుడు ఇది ఫైనల్ స్టేజ్ అయిపోయిందని అప్పుడు ఆపేస్తాను అంటాడు. అప్పటి వరకు ఆ దాంట్లో తీక్షణంగా ఆ మొహం పెట్టి అది కాలిందా లేదా, అది సరైనటువంటి పక్వానికి వచ్చిందా లేదా, అది సరైన అవుట్పుట్ లేక వచ్చిందా లేదా అని పరీక్షిస్తూ ఉంటాడు. మన దేవుడు కూడా ఒక్కోసారి చేసే ఎలా ఉంటుందంటే, శిక్షణ ఎలా ఉంటుందంటే, మనం ఇటువంటి అన్నిటి నుంచి, సాతాను వేసే అగ్ని బాణముల నుంచి, సాతాను పెట్టే ప్రతి సమస్య నుంచి, సాతాను వేసే ప్రతి దాని నుంచి మనం తప్పించబడాలని ఆయన ఏం చేస్తాడంటే అనుక్షణం మనం శిక్షణలో వస్తాడు. అనుక్షణం మనం వస్తాడు. మనం అనుకోవచ్చు, ఎందుకు నాకే ఉంటది ఇలాగా, ఎందుకు నాకే జరుగుతుందంటే నువ్వే అని పెట్టింది, నీకు తప్ప ఇంకెవరికి చేస్తాడు? ఒక తండ్రి తన బిడ్డను ఏ విధంగా దండిస్తాడో, తండ్రి తన బిడ్డను దండించడం ఆపేస్తాడు అనుకోండి, ఆ బిడ్డ ఎలాగంటే అలాగా పెరుగుతాడు. అంటే ఆ ఎదిగిన తర్వాత ఒక దొంగగానో, ఒక గుండాగానో, ఒక గజ గజ నరహంతకుడుగానో తయారవుతాడు. బిడ్డ అలా తయారు కాకూడదు కాకుండా ఉండడానికి తండ్రి ఏం చేస్తాడు తెలుసా? బిడ్డను దండిస్తాడు. తల్లి ఏం చేస్తాడు తెలుసా? బిడ్డను దండిస్తాడు. ఎందుకంటే మంచి మార్గంలో నడవడానికి, మంచి మార్గంలో నడిపించడానికి. అలాగని లోపల కక్ష పెట్టుకుని బిడ్డను కొట్టరు. బిడ్డలు మంచి మార్గంలో ఉండాలని, వారు ఎదిగిన తర్వాత కుటుంబానికి, సమాజానికి మంచి పేరు తేవాలని తల్లిదండ్రులు బిడ్డలను కొడతారు, తిడతారు, వాళ్ళకి సరైన మార్గాన్ని నేర్పిస్తారు, సరైన మార్గంలో వెళ్ళడానికి వాళ్ళకి సరైనటువంటి ప్రోత్సాహాన్ని అందిస్తారు. ఆ సమయంలో బిడ్డలు నేనంటే కోపం అని అనుకుంటారు. కానీ వాళ్ళు ప్రయోజకులు అయిన తర్వాత అప్పుడు అనిపిస్తారు, ఏమనిపిస్తుంది తెలుసా? మా తండ్రి కనుక ఈ విధంగా పెంచకపోతే, మా తల్లి ఈ విధంగా పెంచకపోతే, కొట్టకపోతే నా జీవితం ఏమైపోయి ఉండేది అని ఎప్పుడు అనిపిస్తుంది తెలుసా? ఆ ఫైనల్ గోల్ రీచ్ అయినప్పుడు ఒక మంచి పొజిషన్కి వచ్చినప్పుడు అప్పుడు వారికి అర్థమవుద్ది తల్లిదండ్రులు పెట్టేటువంటి శిక్ష ఎలాంటిదో. మన దేవుడు కూడా మనకు అలాగే ఏం చేస్తాడంటే తాత్కాలికమైనటువంటి కొన్ని ఆ, శిక్షణ శిక్షణ అంటే శిక్షణ, అది శిక్షణ కాలంలో ఉన్నాం మనం. ఈ శిక్షణ పూర్తి అవడానికి, లేకపోతే ఈ శిక్షణను మనము ఆ ఓవర్కమ్ చేయడానికి, గెలవడానికి మధ్య మధ్యలో కొన్ని ఒడి ఒడిదుడుకులు వస్తుంటాయి, కొన్ని సమస్యలు వస్తుంటాయి. అవి ఎకనామికల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, లేకపోతే జబ్బులు అవ్వచ్చు, రోగాలు అవ్వచ్చు, లేకపోతే నిందలు అవ్వచ్చు, అవమానాలు అవ్వచ్చు. ఒకవేళ వస్తున్నప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? హ్యాపీగా స్వీకరించాలి. ఆ దేవుడు నన్ను ఈ శిక్షలో ఎలా మెలకువలో నేర్పించడానికి దేవుడు నన్ను నడిపిస్తున్నాడు కాబోలని మనం వాటి గుండా నడిచినప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు సాతాను ఏం చేస్తాడు తెలుసా? మనం శిక్షలో ఉన్నప్పుడు శిక్ష నుంచి తప్పించడానికి, ఆ శిక్షలో లేకుండా మనం చేయడానికి ఏం చేస్తాడంటే బిడ్డలు కొంతమంది సలహా ఇస్తారు, మీ తల్లిదండ్రులు మీ నాన్నంటే నీకు ఆ, నువ్వంటే మీ నాన్నకి ఇష్టం లే, కొంతమంది చెప్తుంటారు బిడ్డలు, మీ నాన్నంటే నీకు ఇష్టం లే, ఎప్పుడు తిడుతుంటాడు, ఎప్పుడు కొడుతుంటాడు, ఎప్పుడు నిన్ను అరుస్తుంటాడు, మీ అమ్మ ఎప్పుడు అరుస్తుంటది. కానీ అలా ఆ తల్లిదండ్రుల మీద ఆ బిడ్డలకి వాళ్ళు నూరు పోస్తా ఉంటారు అనమాట. అంటే వాళ్ళ ఎడల బిడ్డలకి తగులు తగులు పెట్టారు. అలాగే సాతానుడు కూడా మనల్ని ఏం చేస్తాడంటే, నీ దేవుడు ఉంటే నీ దేవుడు నీకు సహాయం చేసి నీకెందుకు వస్తాయి, నీకెందుకు వస్తాయి, నీకెందుకు వస్తాయి, అవతల ఆ అవతలవాడు బాగున్నాడు, వాడు దేవుడు అంటే తెలియదు, దేవుడి దేవుని గురించి తెలియదు, చర్చికి రాడు, అది ఏం తెలియకపోయినా వాడు బాగున్నాడు, మంచి ఇల్లు, మంచి కారు, మంచి బండి, మంచి హుందా, మరి నువ్వు దేవుని ఆరాధిస్తా, దేవుని సన్నిధికి వస్తా, నీకేం ఎందుకు ఇలా జరుగుతుంది, నీకే ఎందుకు ఇన్ని సమస్య, నీకే ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్? ఇది సాతాను ఏం చేస్తాడంటే మనల్ని గిచ్చి గిచ్చి మన మనసును తోడతాం. మనం ఏమనుకోవాలి తెలుసా? నేను ఆయన బిడ్డని, నాకు నాకు కాకపోతే ఎవరికి వస్తాయి అని ఒక నిశ్చయత మనం కలిగి ఉంటే, అనేటువంటి ఒక బలమైనటువంటి ఒక ఆ ఓదార్పు మనం మనంగా ఇచ్చుకుంటే నిజంగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అప్పుడు ఆకాశవాకులు నా కుమార్తె సాతాను శోధించిన, సాతాను ఇబ్బంది పెట్టిన, సాతాను అన్ని రకాలుగా ఆ పడయాలను చూసిన నా కుమార్తె నా కుమారుడు తట్టుకొని నిలబడ్డాడు. అందుకనే దేవుడు కూడా ఏం చేస్తాడంటే ఫైనల్ గా అంతిమ విజయం ఎవరిదో తెలుసా? క్రైస్తవుడే, క్రైస్తవురాలే. ఒకవేళ దుష్టుడు, అందుకనే ఆరో కీర్తనలో ఉంది, దుష్టుడు ప్రబలినప్పుడు ఒకసారి చూడండి కీర్తనలో ఆరో అధ్యాయం ఆ మాట చదువుకుని మనం ముందుకు వెళ్ళిపోదాం. కీర్తనలు దావీదు తన బాధనంతా కూడా వ్యక్తపరుస్తాడు. ఆ మూడో వచనము, మూడో అధ్యాయం, మూడో అధ్యాయం మూడో వచనం.
యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు.
యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు.
దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదు తన్ను గూర్చి వారు అనేకులు.
దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని చూడండి, అంటే దావీదు ఆ బాగా చితికిపోయి ఉన్నాడు, నలిగిపోయి ఉన్నాడు, అన్ని వైపుల నుంచి ప్రమాదాలు తట్టుకుని ఆఖరిగా ప్రభువా నా మీదకి లేచేవారు అనేకులు నాయన, నన్ను ఒక పక్క మానసికంగా భౌతికంగా నాశనం చేయాలని చూస్తున్నారు ప్రభు అన్నప్పుడు అద్భుతమైన విడుదల దేవుడు మళ్ళా అలా ఆఖరి వచనాల్లో, ఆ అధ్యాయంలో ఆఖరి వచనాల్లో దేవుడు చెప్తాడు. కాబట్టి ఒక్కోసారి మనం బలహీన పడినప్పుడు దేవుని యొక్క సహాయం పొందుకోవాలి. ఒక్కోసారి మనం ఇబ్బంది పడినప్పుడు దేవుని సహాయం పొందుకోవాలి. దేవుడు మనల్ని ఆ శిక్షణలో నడిపిస్తున్నాడు. ఈ శిక్షణలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? బైబిల్ చదవాలి. బైబిల్ చదివే దాంట్లో మనము ఆ నేర్పరులుగా ఉండాలి. ప్రార్థన చేసే విషయంలో నేర్పరులుగా ఉండాలి. అలాగే పాటలు పాడే విషయంలో నేర్పరులు. ఇవన్నీ మనం నేర్చుకుని ఫైనల్గా మనం వచ్చినప్పుడు మనం ఆర్మీ నుంచి ఒక వ్యక్తి బయటపడినట్లుగా, అంటే ఆ ట్రైనింగ్ నుంచి ఆ సైన్యంలో జాయిన్ అయ్యే జాయిన్ అయ్యేటప్పుడు ఎంత యాక్టివ్గా ఉంటాడో మనం కూడా ఈ శిక్షణలో ప్రభు సరిగా ప్రభు పాదాలు పట్టుకొని ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఇవ అనారోగ్యం, బలహీనత సమస్యలు వచ్చినప్పుడు మనమంతా ఏమనుకోవాలి తెలుసా? We are in training. మనం శిక్షణలో ఉన్నాం. శిక్షలో ఉన్నాం కాదు, శిక్షణలో ఉన్నామని భా భావిస్తే దేవుడు మనకు ఫైనల్ గా అంతిమ విజయం ఇస్తాడు. అలాగే నాకు చదువుకున్నటువంటి పన్నెండవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ వచనం కూడా చదివితే అక్కడ కూడా ఆ భక్తుడు రాస్తూ
శిక్షాఫలము పొందుట శిక్షాఫలము పొందుటకై
ఆ శిక్షాఫలము పొందుటకై నేను మీరు సహించుచున్నారు, దేవుని కుమారులుగా మీరు మిమ్మల్ని చూసి, అంటే దేవుని కుమారుడు శిక్ష శిక్షణ కాలం లేకపోతే ఈ శిక్ష ఫలము పొందుటకై.
మీరు సహించుచున్నారు. దేవుని కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు.
శిక్షణలో మనం శిక్షణలో ఉన్నప్పుడు మనకు పెద్ద ఫలం రాదు, ఫలితం ఉండదు. శాలరీ ట్రైనింగ్లో శాలరీ ఏమైనా ఇస్తారా? ఒకవేళ ఇస్తే ఏదన్నా నామమాత్రంగా ఇస్తారు, కానీ ట్రైనింగ్లో ఎటువంటి ట్రైనింగ్ అయిన తర్వాత, సైన్యంలో చేరిన తర్వాత, జాబ్లో చేరిన తర్వాత మనకి ఎలా ఉంటుందంటే అన్ని బెనిఫిట్స్ ఇస్తారు. మీకు విషయం చూడండి, పోలీసు వాళ్ళు ట్రైనింగ్లో ఉన్నప్పుడు సన్నగా ఉంటారు. ట్రైనింగ్ అయ్యి ఆ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా అవుతారంటే ఆ ముందు మూడు అడుగులు నాలుగు అడుగులు పొట్టేసుకుని నడవలు కూడా నడవలు. మళ్ళీ ఏఆర్ కానిస్టేబుల్ ఉంటారు, వాళ్ళకి నిరంతరం నెలకు ఒకసారి ట్రైనింగ్ ట్రైనింగ్ నిరంతరం ట్రైనింగ్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు చూసినా సన్నగానే ఉంటారు ఏఆర్ కానిస్టేబుల్. మామూలుగా సివిల్ కానిస్టేబుల్ కానీ లేకపోతే పోలీస్ స్టేషన్లో ఉండే వాళ్ళు వీళ్ళు మామూలుగా ఇంత లాభం అయిపోతూ ఉంటారు. అంటే శిక్షణ కాలంలోనే వాళ్ళకి శిక్షణ ఉంటుంది, మిగతా టైంలో కొంతమందికి శిక్షణ ఉండదు. అంటే వారు ఇష్టానుసారంగా జీవించవచ్చు. కానీ ఏఆర్ కానిస్టేబుల్స్ కానీ ఆర్మీలో కానీ అంటే కుదరదు, వారికి నిరంతరం శిక్షణ. ఒకవేళ ట్రైనింగ్ అయిపోయి ఆర్మీలో జాయిన్ అయినా సరే వారికి నిరంతరం శిక్షణ జరుగుతూ ఉంటుంది. ఎలా శత్రువు నుంచి కాపాడుకోవాలి, శత్రువు బారి నుంచి ఎలా రావాలి, శత్రువుని ఎలా ఎదిరించాలి, శత్రువు ఒకవేళ కంట కనపడినప్పుడు మనం కనబడకుండా ఎలా దాక్కోవాలి, వాడిని ఎలా హతమార్చాలి, వాడిని ఎలా పట్టుకోవాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తారు. ఆ జంతువులు, క్రూర జంతువులను ఎలా లొంగ తీసుకోవాలి, లేకపోతే ఎలా వాళ్ళని ఎదిరించాలి, పాములను ఎలా పట్టుకోవాలి, అన్ని ఎవ్రీథింగ్ వారికి ఆ ట్రైనింగ్ నేర్పిస్తారు. లేకపోతే వాళ్ళు అంతలో కొండల్లో జీవించాలంటే, అంతలో కొండల్లో సైన్యాన్ని, ఆ దేశాన్ని కాపాడాలంటే ఎంత కష్టతరం.
మనం ఒక గంట ఎండలో నడిస్తే అబ్బా ఎంత ఎండ అంటాం, ఒక గంట వానలో తడిస్తే ఎంత వాన అంటాం. కానీ వానకి తడుస్తూ సైన్యం ఏం చేస్తుంటారు? మన దేశాన్ని కాపాడు. బోర్డర్లో వానకు తడుస్తూ ఉంటారు. అందులో ఈ టైంలో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఆ తినడానికి ఆహారం ఉండదు, కఠినంగా నిద్ర ఉండదు. వారి యొక్క కష్టాలు నిజంగా అంత వర్ణనాతీతంగా ఉంటాయి బోర్డర్లో ఉండేవి ఉండేవారు ఆ సైనికులు. కానీ మనకు అటువంటి బాధ లేదు. సుభిక్షంగా దేవుని రెక్కల కింద ఉన్నాం. చిన్న శ్రమ వచ్చినా, చిన్న ఇరుకు వచ్చినా, చిన్న ఇబ్బంది వచ్చినా మనం ఏం చేస్తున్నాం తెలుసా? దేవుని మీద మనం నింద మోపుతున్నాం. దేవుడే నాకు ఇట్లా అనుమతించాడు. దేవుడు ఏ విషయంలో మనం శోధించకూడదు. ఆయన ఒకవేళ శోధించొచ్చేమో కానీ యాకోబు పత్రికలో ఉంది, ఆయన కీడు విషయమై ఎప్పుడు కూడా శోధించడని ఒకటో అధ్యాయంలో ఉంది, పన్నెండవ వచనం అనుకుంటా. యాకోబు పత్రిక కీడు విషయమై ఒకసారి చూడండి, ఆ మాట నుంచి ముగించుకుందాం మనం.
శోధన సహించువాడు ధన్యుడు.
యాకోబు ఒకటి చూడండి, యాకోబు పన్నెండు ఒకటి, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే.
అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి
చూడండి, ప్రభు తను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీ అంటే దేవుడు ఎందుకు ఒక్కొక్కసారి శోధన అనుమతిస్తాడంటే మనం ఉన్న స్థితి నుంచి కొంచెం పైకి వెళ్ళటానికి.
వాగ్దానం చేసిన జీవితం.
మన మన ఇటీవల టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరిగాయి. ఎందుకు జరిగాయండి? వాళ్ళు ఇంటర్మీడియట్లోనే ఉంచొచ్చు కదా, ఎందుకు వాళ్ళకి ఎగ్జామ్స్ పెడుతున్నారు చెప్పండి? ఆ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు పిల్లలు అనుకుంటారు, వాళ్ళు నాకే ఎందుకు వచ్చిన ఈ కష్టాలు, వాళ్ళకి ఎందుకు రాలేదు, నాకే ఎందుకు వస్తాయి అనుకుంటారు. కానీ ఈ కష్టం వెనకాల ఒక మంచి ప్రతిఫలం ఉంటుంది. ఏముంటుంది చెప్పండి? టెన్త్ అయిన తర్వాత ఆ పిల్లడు ఎక్కడికి వెళ్తాడు? That is the ప్రతిఫలం అన్నమాట. దాన్ని ఏమంటారంటే దాన్ని తెలీదు, మనం ఈ ఎగ్జామ్స్ చూస్తారు తప్ప నెక్స్ట్ ప్రమోట్ అయ్యే క్లాసు, ఆ క్లాస్లో ఉన్నటువంటి బెనిఫిట్స్, ఆ క్లాస్లో ఉన్నటువంటి స్నేహం, ఆ క్లాస్లో ఉన్నటువంటి ఐక్యత గురించి తెలియకుండా జరిగే ఎగ్జామ్స్ మీదే ఫోకస్ చేస్తారు. కానీ వాళ్ళు ఏం చేయాలి తెలుసా? జరిగే ఎగ్జామ్స్ మీద కాకుండా ఎగ్జామ్స్ తర్వాత నేను ఎలా ఎలా నేను క్లాస్లో చేయాలి, ఎలా ఏ కోర్స్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అని ఆలోచించేవారు తక్కువ. ఈ ఎగ్జామ్స్ గురించి ఆలోచించి దిగులు పడి చాలా మంది పాడైపోవాలి. చాలా మంది intermediate exams, degree exams, P G exams, దీని తర్వాత మంచి స్థితి ఉందని మనం ముందుకెళ్ళాలి తప్ప ఈ ఎగ్జామ్స్ నాకు ఒక గడ్డు కాలం, ఇది ఇబ్బంది అనుకుంటే ఇక ఎగ్జామ్స్ పాస్ అవ్వరు. అందుకనే స్టూడెంట్ అనుకుంటాడు ఈ ఎగ్జామ్స్ లేకపోతే బాగుండు, ఈ ఎగ్జామ్స్ లేకపోతే నీ టాలెంట్ ఎక్కడ తెలుస్తుంది? నీ టాలెంట్ సమాజానికి తెలియాలంటే ఖచ్చితంగా ఏముండాలి? ఎగ్జామ్స్ ఉండాల్సిందే. మన యొక్క టాలెంట్ లోకానికి తెలియాలంటే ఖచ్చితంగా ఏముండాలి? శ్రమ ఉండాల్సిందే. అందుకనే మనం శ్రమ పెట్టాలని నాశనం చేయాలని దేవుని ఉద్దేశం కాదు, కానీ పై స్టెప్కి వెళ్ళాలని, అంటే ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళడానికి మనకు శ్రమ అవసరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అక్కడే ఏంటంటే పదమూడవ వచనం,
దేవుడు కీడు విషయమై శోధింపనేరడు
ఇది బాగా గమనించాలి. దేవుడు ఎప్పుడు కూడా కీడు విషయమై శోధింపనేరడు,
శోధింపనేరడు. ఆయన ఎవరిని శోధింపడు.
ఆయన ఎవరిని శోధించడు.
కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత పడుతున్నానని అనుకొనకుము.
కనుక ఎవడైనను శోధించబడినప్పుడు ఆ ఇది చాలా జ్ఞాపకం ఉంచుకో. దేవుని చేత నేను శోధించబడుతున్నానే విషయం ఎవరు ఎవరితో కూడా అనుకోడు, కనీసం మన మనసులో కూడా ఉంచుకోకూడదు. దేవుడు కీడి విషయమే నువ్వు నలిగిపోవాలి, నలగొట్టబడాలి, అణిగిపోవాలి, నువ్వు నాశనం అయిపోవాలని దేవుని కోరిక కాదు. అది ఎవరి కోరిక అంటే నువ్వు నాశనం అయిపోవాలి, నువ్వు నరకానికి వెళ్ళిపోవాలి, నువ్వు దిగజారిపోవాలి, నువ్వు ఇట్టే ఉండాలి, నీ జీవితం ఇట్టే ఉండాలని ఎవరు అనుకుంటారంటే సాతాను అనుకుంటారు. మనం అభివృద్ధి పొందితే వాడికి ఇష్టం లేదు, మనం ఆశీర్వదించబడితే వాడికి ఇష్టం లేదు, మనం డెవలప్ అయితే వాడికి ఇష్టం లేదు, మన బిడ్డలు డెవలప్ అయితే వాడికి ఇష్టం. అందుకని వాడు ఏం చేస్తాడంటే అందరినీ అనగదొరకడానికి ముళ్ళ కంచెలాగా ముళ్ళ కంచెలాగా కూడా చిదిమేయటానికి అదిమేయటానికి చూస్తాడు తప్ప మన దేవుడు మనల్ని పైకి తీయటానికి చూస్తాడు. నా బిడ్డ ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. ఎప్పుడైతే ఆశీర్వదించబడతామో మన కుటుంబమే కాదు ఇతరులు కూడా మనం ఏం చేసుకొస్తాం, దగ్గర తీసుకొస్తాం. నా దేవుడు ఇచ్చాడు ఈ ఆశీర్వాదం, కాబట్టి మీరు కూడా రండి ఆశీర్వదించబడాలి. అని దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదం అలాగే బాధ్యత. కాబట్టి మనం ఆ శ్రమ పొందుకుంటున్నప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, కష్టకాలం వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు, ఆ తీరని సమస్యలు వచ్చినప్పుడు, నలుగురు మనల్ని నిందించవలసినటువంటి సమయం వచ్చినప్పుడు మనం కృంగిపోకుండా ఇది నా మంచికే నువ్వు గట్టిగా నిలబడినప్పుడు గట్టిగా నిలబడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీకు అద్భుతమైనటువంటి విడుదల ఇస్తాడు. ఒకసారి ఈ మాట చెప్పి నేను ముగించేస్తాను. ఒక పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారు ఏం ఏం చేయాలి, చాలా మంచి వ్యక్తి, నాకు బాగా తెలుసు. అయితే ఆ పాస్టర్ గారు తప్పు చేశారని ఎవరో ఒక ఆయన ఆ సంఘంలో ఆయన ఈయనంటే కెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నా వాళ్ళు చెప్పాడు. వాళ్ళు ఏం చేశారంటే ఒక పార్టీని తయారు చేసుకున్నాడు, సొంత సంఘమే, సొంత సభ్యులే పార్టీని తయారు చేసుకున్నాడు. ఆయన పాస్టర్ గారు లేనప్పుడు పాస్టర్ గారి మీద అందరికీ మైక్లో చెప్పడం ప్రారంభించారు. కొంచెం లేట్ అయినప్పుడు, త్వరగా వెళ్ళిపోయినప్పుడు ఆ పాస్టర్ గారు చేశారంట. ఆ ఆయన చెప్పాడు, నాకు ఎలా అయినా ఎలా అయినా ఒక ఆయన చెప్పాడు. అందరూ తిరుగుబాటు చేసి అందరూ అంటే సొంత సంఘంలోనే ఆయన్ని నిరుత్సాహపరిచి బలహీనపరిచి ఆయన తరిమేసి ఈ సంఘాన్ని ఎవరు చూడాలనుకున్నారు, ఎవరో ఒక అతను వెనకాల సంఘం ఆక్రమించుకోవాలి, సంఘాన్ని ఆ చేతిలో పెట్టుకోవాలని చూసి ప్రార్థన చేసి, ప్రభువా నేను ఇటువంటి వాడైతే ఈ స్థాయికి వచ్చేవాడు కాదు, నువ్వే ప్రభువా, నేను ఎవరైతే నా బిడ్డలు అనుకున్నారో వారందరూ నమ్ముతున్నారు నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను నీకు తెలుసా, నీకు తెలుసు కదా ప్రభువా, ఒక్కసారి సహాయం చేయి ప్రభువా అని చాలా అసలు ఆ బాధ పడలేక అసలు ఆ సంఘాన్ని వదిలేసి వేరే ఊరు వెళ్ళిపోవాలనుకున్నాడు. అంతగా నలిగిపోయాడు. అయ్యా నా కుటుంబం వాళ్ళే నన్ను నిందిస్తున్నారు, నా భార్య కూడా నమ్మట్లేదు, బిడ్డలు నమ్మట్లేదు, నా గురించి తెలిసిన నా భార్య బిడ్డలు నమ్మట్లేదు, సంఘం ఏమైనా నమ్ముతారు, అసలు వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పి నాతో చెప్పినప్పుడు ఇప్పుడు కాదండి, గత ఐదు సంవత్సరాల కింద నేను బలపరిచి, అయ్యా మన దేవుడు సామాన్యమైన దేవుడు కాదు, ఆయన సేవ చేస్తున్నాం. నిజము నిలకడగా తెలుస్తుంది. తొందరపడబాకండి, మీరు ఓపికగా ఉండండి. నేను కూడా ప్రార్థన చేస్తాను, మీరు కూడా ప్రార్థన చేయండి. దేవుడు త్వరలో అద్భుతమైన విడుదల ఇస్తాడని చెప్పినప్పుడు ఎవరైతే ఇలా చెప్పి ఇలా లేపాడో ఆ వ్యక్తికి కాళ్ళు చేయబడింది. కాళ్ళు చేయబడిపోయి అప్పుడు లెటర్ రాసింది, అయ్యా నేను చేసిన తప్పుకి నేను అనుభవిస్తున్నాను, దయచేసి ఆ పాస్టర్ గారు నేను తప్పు లేదు. చూడండి, ఆయన చేసిన చిన్న మిస్టేక్ ఎంతమందిని చెడగొట్టింది? సంఘాన్ని చెడగొట్టింది, కుటుంబాన్ని చెడగొట్టింది, ఎనికి మనశ్శాంతి లేకుండా అయిపోయింది. అసలు చేయలే తప్పు, కానీ చేసినట్టు క్రియేట్ చేసి అంతటిని కూడా అది అట్లా మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా అయిపోయింది. మంచి సేవకుడు. సాతాను ఏం చేస్తాడో తెలుసా? మంచి సేవ జరిగేటువంటి ఆ సేవని, మంచి కుటుంబాన్ని, భయభక్తులు కలిగిన కుటుంబాన్ని వాడు టార్గెట్ చేస్తాడు. మామూలుగా నమ్మకార్థంగా ఉన్న కుటుంబాన్ని వాడు టార్గెట్ చేయడు. దేవుని సన్నిధిలో యథార్థంగా జీవిస్తున్న కుటుంబాన్ని టార్గెట్ చేస్తాడు. దేవుని సన్నిధిలో యథార్థంగా ఉన్న సంఘాన్ని వాడు టార్గెట్ చేస్తాడు. కాబట్టి సంఘం కూడా అప్పటి వరకు అయ్యగారు ఆత్మీయ తండ్రి అని చెప్పిన వాళ్ళు ఏమయ్యారు? ద్వేషించడం. ఆత్మీయ తల్లి మా పాస్టమ్మ, బిడ్డలు ఇదిగో ఇట్లా మా దేవుడయ్యా అని చెప్పిన వాళ్ళే ఆఖరికి ఏమైపోయారంటే అయిపోయారు. ఎప్పుడైతే రాశారో మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళని కొట్టి తరిమేశారు. ఎవరిని ఎవరైతే ఆ మాట చెప్పి సంఘంలో తీసుకొచ్చి నానా రభ చేయాలనుకున్నారు, వీళ్ళందరూ లేచి మా పాస్టర్ గారి మీద మాకే విరోధంగా చేస్తారని చెప్పి అందరూ కొట్టి ఆ ముగ్గురు నలుగురు గుంపులు తోసేశారు. చీడ పురుగు ఒకటున్నా చాలు ఏం చేస్తుందండి? ప్రతి పొయ్యిని ఏం చేస్తుంది? కొట్టేస్తుంది. ప్రతి ఇల్లుని నాశనం చేస్తుంది. చీడ పురుగు ఉండకూడదు ఆ ఇంట్లో. సంఘంలో ఉన్నటువంటి వారు తయారవ్వకుండా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. సంఘంలో అందరూ మనతో బాగుంటారు, కానీ పెట్టేటువంటి విధంలో పెట్టారు. కాబట్టి మనం కూడా దేవుని సన్నిధిలో మన కుటుంబం గురించి ఏమైనా పక్కన వాడు చెప్పినప్పుడు మన కుటుంబం గురించి మనకు తెలుస్తుందా, వాడికి తెలుస్తుందండి? ఏమండి, మన కుటుంబం గురించి మనకు తెలుస్తుందా? మన బిడ్డ, మన భార్య, మన భర్త గురించి మనకు తెలుస్తుందా, వాడికి తెలుస్తుందా? అది వాడి కూడా చెప్తే మనం నమ్మితే మనం ఎట్లా? ఎంత కుటుంబ సభ్యులు కూడా పాస్టర్ గారు నమ్మాలి కదా, ఎంత మంచోడా పాస్టర్ గారు. కుటుంబ సభ్యులు భార్య కూడా అనుమానించింది, నువ్వు చేయకపోతే వాడికి చెప్తారు. భార్య మాట అనొచ్చా అనేసింది. బిడ్డ కూడా ఆ అని పిలుపుకున్నాను. అసలు ఒక్కనే వెళ్ళిపోవాలనుకున్నా పాస్టర్ గారు, అయ్యా వెళ్ళిపోవాలనుకున్నా మా ఇంటికి రా, మా ఇంటికి మా ఇంటికి రా, కొద్ది రోజులు ఇవన్నీ కొంచెం మర్చిపోయాక మా ఇంటికి రా, పలానా ఉండు, మాలో ఒకడుగా ఉండు, నాకంటే అన్నం లేరు, అన్నగా ఉండు నువ్వు రా అన్నా. నిజంగా ఏడ్చి, అయ్యా ఇలాంటి వాళ్ళు ఆపద కాలంలో నాకు ఈ విధంగా మాట చెప్పారు చాలయ్యా అని చెప్పి ఎంతగానో బాధపడ్డాడు. అది ఎంతగానో బాధపడ్డాడు. అందుకనే ఆయన కుమార్తెకి ఏదైనా తీసుకురావడానికి వచ్చినప్పుడు నాకు చేప తీసుకొచ్చిస్తాను. రాజపాడు నుంచి వస్తుంది చేపలు, వాళ్ళ సంఘస్థులు ఇచ్చినప్పుడు ఇంటిలో దొంగ ఇంటిగా చేస్తాడు. ఆ వాళ్ళ కూతురు అయ్య కూతురు ఈయనకు వస్తున్నప్పుడు నాకు కూడా పెట్టుకుంది, నాకు కూడా పెట్టుకుని నాకు ఫోన్ చేస్తుంది. చేపలు శనక్కాయ ఏ అయితే తీసుకుని తన కూతురికి ఏమి ఇస్తాడో అవన్నీ నాకు ఇచ్చేసిపోతాడు.
ఎందుకు? ఆపత్కాలంలో ఆయనకే సహాయం చేయాలి. ప్రతి వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి రమ్మంటాడా, రండి వాక్యం చెప్పండి, వాక్యం చెప్పించు. సంఘాన్ని అంతటి కూడా ఇదే మరలా ఒకసారి ఎత్తి చూపిస్తా ఉంటాం సంఘాన్ని. మీరందరూ కూడా ఈ సేవకుడు ఏం చేశారు, అవమానపరచు అని అన్నప్పుడంతా వాడు గుండెలు పగిలిపోతుంటాయి. కాబట్టి సేవకుడు లేకపోతే మన కుటుంబాల గురించి ఎవరో ఒక వ్యక్తి చెప్పినప్పుడు మనం నమ్మొచ్చండి. మనకంటే మన కుటుంబం గురించి ఎవరు తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ సాతానులాగా మన కుటుంబాల్లో ప్రవేశిస్తాడు, సంఘంలోకి ప్రవేశిస్తాడు, సమాజంలోకి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించిన వాడిని మనం గుర్తుపడతాం, రే వీడు అపాయకారి, దూరంగా పెట్టాలి. కాబట్టి అలా దూరంగా పెట్టినప్పుడే మన కుటుంబాలు సజావుగా సాగుతాయి, సజావుగా ముందుకెళ్తాయి. అలా ముందుకెళ్ళినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు సాతాను మనల్ని ఏం చేస్తాడు తెలుసా? నువ్వంటే దేవుడికి ఇష్టం లేదు, నువ్వంటే దేవుడికి ఆ ఇష్టం లేదు, అందుకని నీకే పెడతాను, నీకే పెడతాను, నీకే పెడతాను. సైకిల్లో పోయేవాడికి తెలుస్తుంది ఎంత సేఫ్టీగా వెళ్తున్నాడు. ఏమండి, ఆ సైకిల్లో పోయేవాడు కొంచెం హ్యాపీగా పోతాడు, కానీ నడిచిపోయేవాడు అనుకుంటాడు వాడికి సైకిల్ అన్నా ఉంది, నాకు అది కూడా లేదు. మనం ఏం చేస్తాం తెలుసా, సైకిల్లో పోయేవాడు మనం ఎవరు సైడ్ చూస్తామంటే బైక్లో పోయేవాడు సైడ్ చూస్తాం. వాడు చూడదు బాబు. మనం సైకిల్లో పోతా మనం ఎవరు సైడ్ చూడాలంటే నడిచొచ్చేవాడు సైడ్ చూడాలి. అప్పుడు తెలుస్తుంది దేవుడు మనల్ని ఎంత హెచ్చైన స్థితిలో ఉంచాడు అన్న విషయం మనకు అప్పుడు అర్థం. కానీ దురదృష్టం మనం ఏం చేస్తామంటే సాతాను మన కళ్ళు ఎట్టుకోనికుండా బైక్లో పోయేవాడు సైడ్ చూస్తుంటే బాబు బైక్ ఉంది, నాకు సైకిలే. బైక్లో పోయేవాడు ఎవరి సైడ్ చూడాలి? సైకిల్లో పోయేవాడు సైడ్ చూసి వాడికి సైకిల్ ఉంది, దేవుడు నాకు బైక్ ఇచ్చి నేను సంతోషపడాలి. మనం ఎవరి సైడ్ చూస్తాం తెలుసా? కారులో పోయేవాడు సైడ్. కారు నాకు ఎప్పుడు వస్తుంది? కారు కారులో పోయేవాడు మనం దేని సైడ్ చూస్తాం? బైక్ వస్తే. కాబట్టి మనం మనకంటే హెచ్చైందని చూడకూడదు. మనకంటే కింద స్థాయిలో చూసి దేవుడు ఈ స్థాయిలో ఉంచేందుకు దేవునికి స్తోత్రం అని మనం కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు అర్థం చేస్తాడు తెలుసా? నువ్వు సైకిల్లో పోతుంటే నీకు బండి ఇస్తాడు, నీ బండిలో పోతుంటే కారు ఇస్తాడు, నీ కారులో పోతుంటే మరొక ఇస్తాడు, మరొక ఇస్తాడు, మరొక మరొక కారు ఇస్తాడు. అట్లా మనం దేవుని దగ్గర దీవులు పొందుకోవాలి తప్ప మనము వాడిని చూసి అసహ్యపడే దేవుడు నాకు ఎందుకు చేసేది, నాకేం చేసేది అనుకున్నంత కాలం, ఇంకా మీకు విషయం తెలుసా, ఆ విషయం అనుకున్నంత కాలం సైకిల్ కూడా అమ్మేస్తాం, ఎక్కడికి వచ్చేస్తాం, మళ్ళీ మన మన పరిస్థితి నడుచుకునే స్థాయిలోకి వచ్చేస్తాం. కాబట్టి మనం దేవుణ్ణి ఏ విషయంలో కూడా నిందించద్దు, దేవుణ్ణి ఏ విషయంలో కూడా అవమానించద్దు, దేవుణ్ణి ఏ విషయంలో కూడా చిన్న స్థాయి చూ చిన్న చూపు చూడద్దు. ఆయన నేను ఒకటే అంటాను, గత కాలంలో పిల్లలకు సీట్ అడిగారు, నందగోకులంలో సీట్ రావాలి ప్రభు అని ప్రార్థన చేస్తాను. సీట్ ఇచ్చినా ఆయన దేవుడే, సీట్ ఇవ్వకపోయినా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చిత్తంలో ఉంటే ఇస్తాడు. మనకి ఇవ్వాలని రూలే ఉంది, ఆయన చిత్తంలో ఉంటే ఇస్తాడు. మనకి ఏది బాగో మనకంటే మన తల్లిదండ్రులు ఆయన బాగా ఎరిగినవాడు. ఒకవేళ ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ ఇస్తాడు, లేకపోతే ఒకవేళ ఇవ్వకపోయినా సరే ఆయన దైవత్వంలో ఎటువంటి మార్పు ఉండదు. నేను అదే అదే అనుకున్నాను. ఏదైనా ప్రార్థన చేస్తే ప్రభువా నువ్వు ఇస్తే నీకు స్తోత్రం, ఇవ్వకపోయినా నీకు రెండింతల స్తోత్రం ప్రభువా. ఎందుకంటే మా గురించి అణువు అణువు పరిశీలన చేసేవాడు నువ్వు. అణువు అణువు మాకు ఏది కావాలో, ఏది ఇష్టమో, ఏది నచ్చుతుందో నువ్వు ఎరిగి మరీ ఇచ్చే దేవుడు కాబట్టి మాకు ఏది ఇష్టమో అది నువ్వు ఇస్తావు. నీకు తెలియక మాకు అది కావాలి, అది కావాలి, అది కావాలని గొంతమ్మ కోరికలు కోరుతాము. కానీ మాకు ఏది కావాలో మాకు ఇచ్చే దేవుడు ప్రభువా. నువ్వు ఇచ్చినా నువ్వు మాకు దేవుడివే, నువ్వు ఇవ్వకపోయినా నువ్వు మాకు దేవుడివే. నీ దైవత్వంలో ఎటువంటి మార్పు లేదు ప్రభువా. ఇటువంటి నిశ్చయత మనకు ప్రతి క్రైస్తవుడు ఉండాలి. లేకపోతే నాకు ఇవ్వలేదు దేవుడు, నో, దాని వెనకాల ఏదో ప్రమాదం ఉందని గ్రహించాలి. మనకిస్తే దాని వెనకాల ఏదో ప్రమాదం ఉంది, మనకిస్తే దాని వెనకాల ఏదో నష్టం, అందుకని దేవుడు ఆపుతాడు. అందుకని కొన్నిసార్లు దేవుడు ఇవ్వడు. ఒకవేళ ఇస్తానని వాగ్దానం చేసినా మళ్ళీ ఏం చేస్తాడంటే ఆపుతాడు. కాబట్టి ఆగినప్పుడు మనకు ఒకసారి ఒక్కోసారి నాకు కూడా కోరికలు వస్తూ ఉంటాయి. ప్రభా ఆ సువార్త గుడికి పెట్టాలి, ఇవి పెట్టాలి, స్త్రీల గుడికి పెట్టాలి, సండే స్కూల్కి, యవనస్తుల గుడికి పెట్టాలి, అవి పెట్టాలి అంటా ఉంటా అంటా ఉంటే ఒక్కోసారి దేవుడు ఏం చేస్తాడంటే ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనం నాకు మన బండిలో పోతా ఉంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి కదా, ఎందుకు వేస్తారు స్పీడ్ బ్రేకర్లు చెప్పండి? మా బండి పోతా కదా, మా సైకిల్
స్పీడ్ కంట్రోల్ చేయాలి.
ఆ స్పీడ్ కంట్రోల్, ఆగి ఆగి వెళ్ళు. ఇక్కడ పిల్లల తరగతి ఉంటారు, స్కూల్ ఉందో లేకపోతే ఇంకోటి ఉందో ఇంకోటి ఉందో ఆగి వెళ్ళు అంటే మనం స్పీడ్ బ్రేక్ వేస్తాం. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం నాకు బ్రేక్ వేస్తా ఉంటున్నాను. ఏముందంటే ఆ నువ్వు ఆలోచిస్తున్నావు బాగానే ఉంది, కానీ నీ ఆలోచన ప్రతిదానికి ఏముందంటే సమయం ఉంది, కాబట్టి నువ్వు ఆగు అని ఈ ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి నాకు బ్రేక్ వేస్తా ఉంటుంది. ఆగు ఆగు ఆగు, అది దానికి సమయం ఉంది, సమయం ఉంది. ఈరోజు మనం చేసే ప్రతి పనికి సమయం ఉంది. ఆ సమయాన్ని దేవుని సన్నిధిలో మనం అడుగుదాం, ముందుకు సాగుదాం. దేవుడి యొక్క కొద్ది మాటలు మనం ఇక్కడ దీవించి ఆశీర్వదించును కాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.